అండ్ నాకున్న ఇంకో అనుమానం, మీకు భూములు ఎక్కువైపోయాయా సార్? పనిచేస్తున్నారంట అలా పేదలకి?
లేదమ్మా, అట్లా నేను అంటే ప్రజలతో ఉన్న అనుబంధం. ఇప్పుడు మీరు ఏ ఇన్సిడెంట్ రెఫర్ చేశారో నాకు అనిపించింది.
రీసెంట్గా మైలారంపల్లి.
ఈ మైలారంపల్లి విలేజ్లో మా కుటుంబంతో చాలా లాంగ్ అనుబంధం ఉన్న కుటుంబాలు. ఈ పల్లెల్లో ఉన్న ప్రతి ఫ్యామిలీని మేము ఒక కుటుంబ సభ్యుల్లాగానే చూస్తాం. దాంట్లో ఎవ్వరికీ డిఫరెన్స్ ఉండదు, కులాలు మతాలు ఏమీ ఉండవు. అది మీ కళ్ళ ముందు కనపడుతుంది. నా ఎలక్షన్లో వాళ్ళు ఇచ్చే మెజారిటీనే నాకు కనపడుతుంది. సో కాబట్టి వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు నేను హ్యాపీగా ఎట్లా ఉండగలుగుతాను? నేను ప్రయత్నం మ్యాక్సిమం చేశాను. గవర్నమెంట్లో దాన్ని మరీ మొండిగా ఏదో నేను చెప్పినందుకు చేయకూడదు అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయారు.
ఓకే.
సో ఇతనికి పేరు వస్తుందని. ఇంకా నాకున్న ఆప్షన్ ఏంటి? వాళ్ళ కష్టాలను అట్లా ఒకవైపు నీళ్లు ముంపు గురవుతున్నారు, అట్లా వదిలేయలేం కదా. ఒకరోజు రాత్రి 11ంటికి వర్షం ఇది వాటర్ ఫ్లో మొదలైతే 1 గంటకి ఎవాక్యుయేట్ చేయాల్సి వచ్చింది. ఆ రోజు లక్కీగా బ్రదర్ ఇక్కడ ఉన్నాడు.
ఓకే.
స్వయంగా వాళ్ళు వెళ్ళి ట్రాక్టర్లు తీసుకెళ్ళి లోపలికి, అప్పటికే వాటర్ ఇన్ఫ్లో విలేజ్లోకి వచ్చేసింది.
ఓకే.
సో ట్రాక్టర్లు తీసుకెళ్ళి అందరినీ ఎవాక్యుయేట్ చేయించారు. సో ఇది అది పెయిన్ఫుల్ ప్రాసెస్. అంటే ఎవరింట్లో జరిగిన ఫ్యామిలీ అట్లా అభద్రతా భావంతో ఒక ఇంట్లో ఉండడం అనేది ఎంతవరకు ఇమాజిన్ చేస్తే. సో I said okay let's, వాళ్ళు కావాలని అడిగారు, ఒక పర్టికులర్ హౌస్ మన ల్యాండ్ అక్కడ ఉంది, ఇది బాగుంటుంది మాకు. Said fine.